సూర్యాపేట జిల్లాలో తనకు జ్వరం వచ్చిందని వన్ జీరో ఎయిట్ కు ఫోన్ చేశాడు. వన్ జీరో ఎయిట్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకోగానే అతడు మాత్రం అక్కడ లేకుండా మద్యం షాపులో మద్యం తాగుతూ సిబ్బందికి చుక్కలు చూపెట్టాడు. సూర్యాపేట జిల్లా మునగాల మండలం రేపాల గ్రామ పరిధిలోని సీతానగరం గ్రామానికి చెందిన పరశురాములు అనే వ్యక్తి నాకు జ్వరం వచ్చింది, అంబులెన్స్ కావాలని వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేశాడు. ఫోన్ కాల్ ఆధారంగా గ్రామానికి అంబులెన్స్ వచ్చింది. రిటర్న్ కాల్ చేసిన అంబులెన్స్ సిబ్బందికి సమాధానం చెప్పకుండా హాస్పిటల్కి వెళ్లకుండా గ్రామంలోని ఓ బెల్ట్ షాప్ దగ్గర కూర్చొని మందు తాగుతూ వన్ జీరో ఎయిట్ సిబ్బంది ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తకుండా మందు తాగుతూ ఉండటంతో సిబ్బంది అవాక్కయ్యారు. ఆపదలో అందరికీ అందుబాటులో ఉండే అంబులెన్స్ తో ఇలా ఆటలు ఆడడం మంచిది కాదని సిబ్బంది కోరుతున్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.